Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభ. మా మేనమామ అయిన ఆలస్యం వెంకటేశ్వర్లు గారి పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, సహ ఉద్యోగులు, బంధువులు, ఇంకా గతంలో తనతో పనిచేసి పదవీ విరమణ పొందినవారు, మామయ్య సతీమణి అయిన వాణిశ్రీ, తన కుమారులు, ఇంకా సోదరి సోదరీమణులు, వారి పిల్లలు, వారి కుమారులు, ఇలా అందరూ హాజరయ్యారు. ఇంకా అంతేకాకుండా అప్పట్లో తనతో చదువుకున్న స్కూల్మేట్స్, కాలేజ్ మేట్స్, రూమ్మేట్స్ కూడా హాజరయ్యారు. మామూలుగా 45 నుండి 50 సంవత్సరాల క్రితం చదువు అనేది అందని ద్రాక్ష పండులా ఉంది. ఎందుకంటే అప్పట్లో చదువు అంటే సరైన అవగాహన ఉండడం అనేది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేసుకునే రోజుల్లో పిల్లలకి 10 సంవత్సరాలు నిండినాయి అంటే ఆడపిల్లలకైనా సరే మగవారికైనా సరే పొలం పనులే అలవాటు చేపించేవారు. అయితే ఆలస్యం వెంకటేశ్వర్లు గారి గొప్పతనం ఏంటనేది మచ్చుకి ఒక్క ఫోటో చూస్తే మీకు అర్థమవ్వచ్చు.
పోతే మాస్టర్జీ ఇంటికి వెళ్ళి చేంజ్ చేసుకొని వస్తామంటే టైం వేస్ట్ అవుతుంది, క్లాస్ మిస్ అవుతారనే ఉద్దేశంతో మాస్టర్జీ మాకు సూదితో కుట్టి బట్టలు ఇస్తారు. అంత మంచి టీచర్స్ మాకు ఎక్కడ దొరకరు. మాకు చాలా బాధగా ఉంది మాస్టర్జీ వెళ్ళిపోతున్నారంటే. అలాగనే రిటైర్ అయిపోయిన శాస్త్రి సార్ మాకు సబ్జెక్ట్ టీచర్స్ లేరని మాకు రిటైర్ అయినా కూడా మాకు వచ్చి క్లాసెస్ చెప్తున్నారు. Thank you sir. Sir మాకు రిటైర్ అయిపోయే టైంలోగా మా సిలబస్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మార్నింగ్ 8:30కి స్పెషల్ క్లాసెస్ తీసుకొని మా సిలబస్.
మాకు ఈ స్కూల్లో మొదట పరిచయం చేసుకునేది సారే, ఏవి సారే. సార్ నేను ఇక్కడ హిందీ సార్ నేను పరిచయం చేసుకున్న తర్వాత మరి సారు ఒక సిస్టమేటిక్గా ఉంటూ స్టాఫ్ని అందరినీ ఏం చెప్పేవారంటే, సార్ ఏదైనా స్టాఫ్ అంతా కలివిడిగా ఉండి పిల్లల్ని మనం విద్యావంతులుగా చేయడం మన బాధ్యత.
Higher education with great dedication and attained multiple qualifications like MA, MSc and MEd. His thirst for knowledge and commitment to learning have always been an
అట్లాగే ఆ తర్వాత ఎంఆర్పీలుగాను, ఆ తర్వాత పక్క పక్క స్కూల్లో ఇక్కడ ఖమ్మం రూరల్ మండలంలో ఇద్దరం కూడా మళ్ళీ కలిసి పనిచేసేటువంటి అవకాశం వచ్చింది.
అదేవిధంగా మళ్ళీ డీసీబీలో కూడా నాకు ఆయన ఆర్పీగా పనిచేసేటువంటి, ఆయన సెక్రటరీగాను ఆయన ఆర్పీగా పనిచేసేటువంటి అవకాశం. ఇలా ప్రతిసారి కూడా మేమిద్దరం కలిసి కొంత ప్రయాణం చేసేటువంటి సందర్భాలు అనేక సార్లు.
ఆలసం వెంకటేశ్వర్లు గారు హిందీ పండిట్గా చేసి పదవీ విరమణ పొందినారు. మిగతా సబ్జెక్ట్ చెప్పే ఉపాధ్యాయులు లీవులో ఉన్నప్పుడు తన హిందీ టీచర్ అయినా సరే మిగతా సబ్జెక్టులు కూడా చాలా అనర్గళంగా చెప్పగలుగుతారు. స్కూల్కి పిల్లలు చిరిగిన బట్టలు వేసుకొని వస్తే అప్పటికప్పుడు కుట్టించేవారని విద్యార్థులే చెప్తున్నారు.
వేరెవరికి తెలియదు ఇప్పటికి కూడా. ఏవి అంటేనే, ఏవి అంకుల్ అంటే చాలు.
ఒక అన్నలాగా చాలా మంచిగా మాట్లాడేవాళ్ళు. కానీ సార్ పోతా ఉంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే సార్తో అనుబంధం నాకు 3 సంవత్సరాలు ఉంది. మన డౌట్ ఉన్నా నేను కాల్ చేస్తాను సార్, మీరు సలహాలు ఇవ్వాలి నాకు.
స్కూల్ అసిస్టెంట్ హిందీగా పనిచేస్తున్నారు. అప్పుడు నేను ఆ పాఠశాలకి హెడ్ మాస్టర్గా వెళ్ళాను. అయితే అంతకుముందు మేము వైరాలో పనిచేస్తున్నాను. వైరాలో పనిచేస్తున్నప్పుడే వచ్చిపోతూ ఉండేవాడు. అతనే పరిచయం పెరిగేది. హెడ్ మాస్టర్ ప్రమోషన్లు వస్తున్నాయంటే మీరు దగ్గరలో తీసుకుంటారు, ఖమ్మం పక్కన ఉన్నటువంటి ప్లేస్లు, మా పినపాక ఖాళీ ఉంది, మీరు పినపాక తీసుకోవాల్సిందే. ఈ ఎక్స్ట్రా క్లాసులు తీసుకునేటటువంటి దాంట్లో ముందు వచ్చి నాకు హిందీ క్లాస్ కావాలంటాడు. ఆ మ్యాథ్స్ సారో, ఇంగ్లీష్ సారో, సైన్స్ సారో ఇంకోసారి ఏమంటారంటే హిందీకి ఏముందయ్యా 20 మార్కులు హిందీ, నువ్వు హిందీకి 20 మార్కులు దానికోవడానికి మాత్రం అవకాశం లేదు, ఏ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ చెప్పంటే అంతే. అది ఏ సబ్జెక్ట్ అనేది కాదు, బయాలజీయా, సైన్స్, మన ఫిజికల్ సైన్సా, మ్యాథ్స్.
జీవితాంతం గుర్తుండిపోవాలి మీకు. మీరు రెండే ఉంటాయి. ఏ స్కూల్లో మీరు మొదటిసారి జాయిన్ అయ్యారో అది ఒక జ్ఞాపకం అయితే, ఏ స్కూల్లో అయితే మీరు పదవి విరమణ పొందారో అదొక తీయని జ్ఞాపకం.
అప్పుడున్న పరిస్థితుల్లో మా తాతగారు లేకపోవడంతో అమ్మమ్మ ఒక్కతే కుటుంబ భారాన్ని మోయాల్సి వచ్చేది. అప్పట్లో బాల్య వివాహాలు అవడంతో అమ్మమ్మ తాతగారు జరిగిపోయిన కాలం నాటికి అమ్మమ్మకి 25 సంవత్సరాలే ఉండేవి. అప్పటికే ఇంటి నిండా పిల్లలు, బాధ్యతలు, కరువు కాటకాలతో ఉండడంతో పొరుగురు పంపించి చదివించే సదుపాయం లేకపోవడంతో చదివిన కాడికి చాలు వ్యవసాయం చేయి అనడంతో మామయ్యకి ఇష్టం ఉండేది కాదు. చదువు అంటే విపరీతమైన అభిమానం, శ్రద్ధ. ఎలాగైనా చదివి ఉత్తీర్ణుల్లో ఏదో ఒకటి సాధించాలనే ఒక పట్టుదల. ఆ పట్టుదలతో కాళ్ళకు చెప్పులు లేకుండా సరైన టయానికి వంట రెడీ అవ్వకపోయినా గంజిగుల్లలు తాగైనా రోజు 3 కిలోమీటర్ల దూరం నడిచిపోయి మరీ చదువుకున్నారు.
సరే.
ఇంత కష్టపడి చదువుకోబట్టే ఒక్కొక్క అక్షరం లక్షల్లాగా కనిపిస్తుంటుంది మామయ్య. అందుకోసం తన స్కూల్కు వచ్చే విద్యార్థి విద్యార్థినులు ఎలాంటి బాధపడుతున్నా, చిరిగిన బట్టలు వేసుకుని వచ్చినా కూడా, లంచ్ బాక్స్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా మామయ్య ఇవన్నీ గమనిస్తూ వారికి తోడ్పాటుగా ఉండేవారు. సహ ఉద్యోగిని ఉద్యోగులతో కూడా చాలా స్నేహభావంతో మెలుగుతూ ఉండడం, అందరి అభిమానానికి పాత్రలవడం గమనార్హం.
మన ప్రభుత్వ విద్యారంగ సంస్థకి ఒక రకంగా చేయగలిగినట్టే లోటు అన్నట్టే.
ప్రభుత్వ విద్యారంగ సంస్థలు మెల్లమెల్లగా ప్రభుత్వం నీరు గారుస్తున్న సందర్భంలో ఇలాంటి ఉపాధ్యాయులు వారి సేవలు కోల్పోవటం అనేది ఒక రకంగా దురదృష్టకరం.
ఎలాంటి కనీస సౌకర్యాలు లేని రోజుల్లో కూడా స్కూల్ చదువు పూర్తి చేసినా కూడా మామయ్యకి ఇంకా తృప్తి కలగలేదు. ఎలాగైనా కాలేజీ చదువులు కూడా కంప్లీట్ చేయాలనే పట్టుదల రోజు రోజుకి ఎక్కువ అవుతుండడంతో అమ్మమ్మకి స్వయాన అక్క, స్వయాన తమ్ముడు ఇండ్లల్లో కూడా ఉండి, అంటే ఆ బంధువులు సిటీకి చాలా దగ్గరలో కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఉండడంతో బంధువుల దగ్గర ఉండి మిగతా చదువు కంప్లీట్ చేశారు.
మరియు మా మిత్రుడు ఆలస్యం వెంకటేశ్వర్లు, ముగ్గురు కూడా మంచి స్నేహితులు. మేము ముగ్గురు కూడా గత 42 సంవత్సరాల నుంచి, అంటే 1983 డిగ్రీ ఫస్ట్ ఇయర్ కాడి నుంచి కూడా స్నేహితులు. స్నేహితులు అంటే ఫ్రెండ్స్ అంటే అందరిలాగా స్నేహితులు కాదు. కొంతమంది స్కూల్లో కాలేజీలో ఫ్రెండ్స్ అవుతారు, కొంతకాలం తర్వాత విడిపోయి మళ్ళీ ఎక్కడో కలుసుకొని వారి స్నేహం గురించి మాట్లాడుకుంటారు. కానీ మేము గత 42 సంవత్సరాల నుంచి కూడా ఇంచుమించు రోజు మాట్లాడుకునే స్నేహితులు మా ముగ్గురులో మా మిత్రుడు ఆలస్యం వెంకటేశ్వర్లు అలియాస్ ఏవి.
అలా బంధువుల దగ్గర ఉండి కాలేజీ చదువులు పూర్తయినా ఇంకా జాబు రాకపోవడంతో ఎలాగైనా బీఎస్సీ బీఈడి చేయాలనే పట్టుదల ఉండడంతో అప్పుడున్న ప్రభుత్వం వారు దీపం పథకం, నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దే పథకం ఒకటి ప్రవేశపెట్టారు. ఆ పథకంలో చేరి దాని మీద వచ్చే ఆదాయం అంటే 150 నుంచి 200 వరకు ఉండేదన్నమాట జీతం. అలా ఆ పథకాల్లో పనిచేసుకుంటూ ఇంకా ట్యూషన్లు చెప్పుకుంటూ అలా బీఎస్సీ బీఈడి కంప్లీట్ చేయడం జరిగింది.
దిగ్విజయంగా ఉద్యోగాన్ని పూర్తి చేసుకోవడానికి సహకరించిన వారిలో మా అమ్మ అక్కయ్య, మా పెద్దమ్మ గోపాలపురంలో ఉంటారు, గొల్లపూడి మాణిక్యమ్మ గారు, మా పెద్దనాన్న గొల్లపూడి రామయ్య గారు, వారి అబ్బాయి వెంకటేశ్వర గారు, మా వదిన లక్ష్మి గారు. వీరు మా చిన్న మేనమామ, మా అమ్మ సొంత తమ్ముడు. ఈ గ్రామమే గోచరక గ్రామం. ఈమె గారు మా పెద్దమ్మ కూతురు, మా అక్కయ్య. దాదాపు 4 సంవత్సరాలు మా పెద్దమ్మ దగ్గర ఉండి చదువుకున్నాను. మా అమ్మ మా పెద్దనాన్న గతించారు. తర్వాత నేను మా మామయ్య ఇంట్లో మా అక్కయ్య దగ్గర ఉండి వారి ఇంట్లో నేను ఇక్కడ కోచరక నుంచి సైకిల్ వేసుకొని నేను డిగ్రీ చదువుతూ ఇక్కడ నుంచి వెళ్ళాను.
అలాగే మామయ్య ఎవరి దగ్గర నుండి అయితే సాయం పొందారో ఆ సాయాన్ని మర్చిపోకుండా తన ఉడతా భక్తిగా మేనత్త మేనమామని కూడా సన్మానించుకున్నారు ప్రేమతో. ఈ రోజుల్లో చేసిన సాయం మర్చిపోతున్న తరుణంలో ఎప్పుడో జరిగిన దాన్ని, ఎప్పుడో పొందిన సాయం మర్చిపోకుండా తన జ్ఞాపకాలతో నెమరవేసుకుంటూనే ఉంటారు.
Ninth class.
అంతేకాకుండా ఒకవైపు ఉద్యోగాన్ని, కుటుంబ భారాన్ని నిర్వహిస్తూనే తన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోవడమే కాకుండా సొంత అక్కజెల్లెళ్ళకి ఇంకా వారి పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అవుతుంటే, పేరెంటాళ్ళు అవుతుంటే బట్టలు మెట్టెల పిల్లలు తేవడమే కాకుండా నిలబడి కార్యక్రమాల్ని పూర్తి చేయడం చెప్పుకోదగిన విషయం. ఇవన్నీ గొప్పలు కాకపోవచ్చు కానీ కుటుంబాలంటే కొన్ని బరువు బాధ్యతలు, ఆచార వ్యవహారాలు ఉంటాయి కదా. మామయ్యే కాకుండా తన సతీమణి కూడా చాలా చేదోడు వాదోడుగా కుటుంబాలతోని చాలా సఖ్యతగా ఉంటారు. పదవీ విరమణ సన్మాన సభలో తన విద్యార్థిని విద్యార్థులు కన్నీటి పర్యంతం అవడం చూసిన వారిని కదిలించి వేస్తుంది. స్కూల్ పిల్లలు, బంధువులు, తోటి ఉద్యోగిని ఉద్యోగులు కూడా అందరూ మాస్టార్జీని సన్మానించుకున్నారు. అలాగే వారి జ్ఞాపకాలను కూడా నెమరవేసుకున్నారు. అలాగే తన ప్రతిభను ప్రదర్శన చేయక విధులకు ప్రాధాన్యతనిస్తూ 1997 నుంచి 2000 సంవత్సరం వరకు ఎంఆర్పి డిఆర్పిగా విధులు నిర్వహిస్తూ ఎంఆర్పి డిఆర్పిలుగా వందలాది మంది ఉపాధ్యాయులకు శిక్షణ మార్గదర్శులుగా మారినారు. కేవలం నేటి బాలలకే విద్య నేర్పక అనేక మందిని వయోజనులను అక్షరాస్యులను చేయడంతో అక్షరదీపం మండల కోఆర్డినేటర్గా విధులు నిర్మించిన పాత్ర అమోఘమైనది. దీనికి గుర్తింపుగా అప్పటి కలెక్టర్ గారు ఉత్తమ మండల కోఆర్డినేటర్గా ప్రశంసించడం జరిగింది.
చూడండి చూడండి, చప్పట్లు కొట్టండి.
ఎంతోమంది మాస్టార్జీని ఆదర్శంగా తీసుకొని చదువు మీద మక్కువను పెంచుకొని ఉన్నత చదువులు చదువుకొని జీవితంలో సెటిల్ అయినారు. కులంలోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయు వాడు గుణము చేత అన్న శతకకర్త నానుడిని నిజం చేస్తూ కుటుంబము తన సొంత వారు గర్వపడే విధంగా ఎదిగినారు.
ముందున్న వాళ్ళు వెనక జరగాలి వచ్చి, ముందున్న వాళ్ళు వెనక జరగాలి కొంచెం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొంచెం వెనక జరగమ్మా, వెనక జరగండి, ఇంకా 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 జరగండి. వచ్చి మీరు కూడా కొంచెం వెనక జరగండి, వెనక జరిగితే అట్లా.
అంతేకాకుండా బంధువుల ఇండ్లల్లో ఎవరిండ్లల్లో ఫంక్షను, పెళ్ళి, పేరెంటమైనా కూడా దంపతులు ఇద్దరూ అటెండ్ అయ్యి వారికి తోచిన పనులు చేస్తూ చాలా చేదోడు వాదోడుగా మెలుగుతుంటారు. అంతేకాకుండా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసున్న మాస్టార్జీ స్కూల్కి పిల్లలు రాని తరుణంలో వారి ఇండ్లలోకి వెళ్ళి బుజ్జగించి సమస్యను తెలుసుకొని వాళ్ళ సమస్యను పరిష్కరించుకొని పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చిన రోజులు ఎన్నో. పాఠశాల విద్యాభివృద్ధికే కాక పాఠశాల ఉన్నతి కోసం వనరులను సమీకరణ చేస్తూ పాఠశాల అభివృద్ధి చెందడం కోసం చేసిన కృషి అంతా అభినందనీయమని గ్రామస్తులే కాక స్కూలు విద్యార్థిని విద్యార్థులు, సహ ఉద్యోగిని ఉద్యోగస్తులు కొనియాడుతూ ఉండడం చాలా హర్షణీయం. విజ్ఞాన అన్వేషణ ఫలంగా 1989లో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించి మొదటగా బూర్గంపాడు మండలం అల్లిగూడెంలో ప్రాథమిక పాఠశాలలో ప్రత్యేక ఉపాధ్యాయునిగా నియమితులై ఉద్యోగ ప్రస్థానం మొదలుపెట్టి దినే దినే ప్రవర్ధమానంలా ఎదిగి 1991లో ఎస్బీటీగా ఉన్నతి పొంది 2002 వరకు ఆరెకోడు తండా, కాసరాజ్గూడెం, నరసాపురం, పినపాక, కొణిజర్ల మండలం పెద్ద మునగాల్లో పదవీ విరమణ పొందే నాటికి చివరగా కోయసెలకలో విధులు నిర్వహిస్తూ సుదీర్ఘకాలం ఉత్తమ సేవలు అందిస్తూ దిగ్విజయంగా పదవీ విరమణ పొందడం బంధువులకే కాక నీ సహ ఉద్యోగిని ఉద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు ఎంతో సంతోషకరమైన విషయం. ఇప్పుడున్న రోజుల్లో అన్ని సౌకర్యాలు కల్పించి చదువుకో నాయనా అన్నా కూడా మాకు చదువొద్దు, సెల్లే ముద్దు అన్నట్లుగా ఉంటుంది. ఈ సెల్ ఫోన్లు అనేవి చదువు దొంగలుగాను, పని దొంగలుగాను, సోమరిపోతులుగాను మార్చడం అనేది భయభ్రాంతులకు గురి చేస్తున్న విషయం. ఈ పదవీ విరమణ కార్యక్రమం అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఒక తీపి జ్ఞాపకంలా, అలాగే నీ సహ ఉద్యోగిని ఉద్యోగులకు, స్కూల్ పిల్లలకి, బంధువులకు ఒక మరుపురాని తీయని జ్ఞాపకం. పదవీ విరమణ పొందినప్పటికీ ఎప్పుడు ఏ అవసరం అవకాశం వచ్చినా కూడా నీ సహాయ సహకారాల కోసం, నీ సలహా సంప్రదింపుల కోసం మేము ఎదురు చూస్తాము అని సభాభిముఖంగా నీ సహ ఉద్యోగిని ఉద్యోగులు కోరడం చాలా గర్వించదగిన విషయం.
గురువులు మీరు, జ్ఞానజ్యోతులు మీరు, దైవం మీరు జ్ఞానజ్యోతులు మీరు, దైవం మీరు, తెలుగులో ఆ వెలుగులో తేనెలు.
పిల్లలు మీ నుండి విద్యాబుద్ధులు నేర్చుకోవడమే కాకుండా ఉడతాభక్తిగా తమలో ఉన్న అభినయాన్ని నాట్య ప్రదర్శన ద్వారా తమలోని ప్రతిభను సభాభిముఖంగా ప్రదర్శించడం చాలా గర్వకారణం. నా వంతు కృషిగా ఈ యూట్యూబ్ వీడియోని మీకు అంకితం చేస్తూ, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.